Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి, రసం రెసిపీ. గుమగుమలాడుతూ పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉంటాయి. ఇలా చేశారంటే చక్కగా వేడివేడి అన్నంలోకి ఇలాగ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చేసిన కూరను కూడా పక్కన పెట్టేసి మరి అన్నం మొత్తం కూడా ఈ రసంతో తీసుకుంటాము, అంత టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకొని వేసుకున్నాను. ఇది వేసుకోవటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అలాగే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక చిన్న రోల్ తీసుకుని దానిలోకి ఒక 2 స్పూన్స్ వరకు కూడా ముందుగా జీరాని యాడ్ చేస్తున్నానండి. అలాగే దీంట్లోకి ఒక 1 స్పూన్ వరకు కూడా మిరియాలను వేసుకుని ఇలాగ మనం దంపుకుందాము, పొడి రెడీ చేసుకుందామండి. ఇలాగ మనం ఈ పొడి రెడీ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా పొడి రెడీ అయిపోయిందండి. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ 4 వరకు కూడా గ్రీన్ చిల్లీని తీసుకున్నాను, కారానికి సరిపడా తీసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక 4 వరకు కూడా వెల్లుల్లి, వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వేసుకొని మనం మొత్తం కూడా ఇలాగ దంపేసుకుందాము. చక్కగా పొడి రెడీ చేసుకుందామండి. ఇక్కడ మనం జీలకర్ర, అలాగే మిరియాలు, వీటితో పాటు కరివేపాకు, మిర్చి ఇవన్నీ కూడా తీసుకున్నాం కదా. వెల్లుల్లి మన హెల్త్కు చాలా మంచిదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం చక్కగా పొడి రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి కొంచెం చింతపండుని తీసుకున్నాను పులుపు కోసం అనేసి. దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒక 1 గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని మనం ఇలాగ చేతితోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ చింతపండు రసాన్ని రెడీ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చింతపండు రసం రెడీ అయిపోయాయండి. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఉన్న చింతపండుని తీద్దామండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు చింతపండు రసం రెడీ అయిపోయాయి. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ ఒక 3 వరకు కూడా టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు ఈ చింతపండు రసంలోకి వేసుకొని మనం ఇలాగ చేతితోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ టొమాటోలో ఉన్న రసాన్ని తీసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు టొమాటో రసం కూడా రెడీ అయిపోయాయి. ఇలాగ మనం టొమాటో రసాన్ని రెడీ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసి సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొన్ని ఆవాలు, అలాగే కొన్ని మెంతులు, వీటితో పాటు కొంచెం ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 2 వరకు కూడా ఎండుమిర్చి, ఇవన్నీ వేసుకుని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొడి వేసుకుందాము. వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి.
పచ్చివాసన పోయిన తర్వాత మనకు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇక ఇలాంటి టైంలో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ టొమాటో రసాన్ని వేసుకుందాము. ఇలాగ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ టొమాటో రసాన్ని మనం బాయిల్ చేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుందామండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ని వేసుకున్నాను. ఇక్కడ మనకు చక్కగా బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇలాగ మనకు బాయిల్ అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉందండి, గుమగుమలాడుతూ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయింది. చక్కగా మనకు టొమాటో రసం రెడీ అయిపోయాయి. ఇక ఇలాంటి టైంలో మనం స్టవ్ ఆపేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని చూసుకున్నామంటే పుల్ల పుల్లగా గుమ్మగుమ్మలాడుతూ ఎంతగానో నోరూరించే మన హెల్దీ టొమాటో రసం రెడీ అయిపోయాయండి. బౌల్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే ఎమ్మి ఎమ్మి టొమాటో రసం రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. టొమాటో రసాన్ని ఇలాగ రెడీ చేసుకున్నామంటే ఉట్టి రసమే తాగేస్తామండి, అంత రుచిగా ఉంటాయి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.